హలో అండి, myself Narmada. Welcome back to our channel with beautiful collection Parameshwara collection. Actual ఇది ఎస్టర్డే అప్లోడ్ చేయాల్సిన వీడియో అండి, బట్ టెక్నికల్ ఇష్యూ వల్ల ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. కలెక్షన్ అయితే యాజ్ యూజువల్గా అదిరిపోయిందండి. సూపర్ డూపర్ ఉంది కలెక్షన్ మాత్రం. అన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైజులు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంతేకాదండి, లాస్ట్ వీడియోకి గివ్ అవే విన్నర్ని కూడా నేను ఈ వీడియోలో అనౌన్స్ చేస్తున్నాను. సో మీరు ఎవ్వరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అంతేకాదు, ఈ వీడియో కూడా బ్యూటిఫుల్ గివ్ అవే ఉంది అండి. అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మంచి బ్యూటిఫుల్ గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, చూస్తున్నారు కదా కలెక్షన్ ఎంత బాగుందో. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని అతి తక్కువ ప్రైస్లో, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో, ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ లేకుండా ఆఫర్ చేయడం జరుగుతుందండి. చూడండి కలెక్షన్ అయితే ఎంత బాగుందో, ఎండింగ్ వరకు చూడండి. కలెక్షన్ రియల్లీ చాలా అంటే చాలా బాగుందండి. లేటెస్ట్ కలెక్షన్తో పాటు రీస్టాక్ అయిన సెట్స్ కూడా నేను వీడియోలో అప్లోడ్ చేశానండి. ఓకే, మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, అస్సలు డిలే చేయొద్దండి. స్టాక్ అయితే వెరీ లిమిటెడ్గా ఉంది. మీకు నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే, ఫస్ట్ నేను ప్రతి దానికి కూడా క్లియర్గా ప్రైస్ మెన్షన్ చేశానండి. దేని ప్రైస్ దానికే ఉంటుంది. సో మీకు ఏదైనా jewellery నచ్చింది అనుకోండి, దానిపైన ప్రైస్ ఉంటుంది కదా, ఆ ప్రైస్ అనేది మీ బడ్జెట్లో వస్తుందా రాదా అని మీకు తెలుస్తుంది కదా. మీ బడ్జెట్లో వస్తుంది అని మీకు అనిపించినప్పుడు, మీరు కన్ఫామ్గా తీసుకుంటాను అని మీరు అనుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో నా నెంబర్ ఉంది. నా నెంబర్ 6304355643. మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఫస్ట్ స్టాక్ ఉంది లేదు చెక్ చేసి మీకు చెప్తానండి. ఒకవేళ స్టాక్ ఉంది అనుకోండి, అప్పుడు మీరు నాకు అడ్రస్ అండ్ పేమెంట్ పంపించాల్సి ఉంటుందండి. పేమెంట్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే ద్వారా చేయాలండి. అంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందుగానే ప్రీపేమెంట్ చేయాలి. చాలామంది డౌట్ వస్తుంది, ప్రీపేమెంట్ అంటున్నారు, మాకు ఆర్డర్ రాకపోతే ఎలా అని. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదండి. మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా మాది రెస్పాన్సిబిలిటీ. ఓకేనా? ఒకవేళ ఆర్డర్ రాలేదనుకోండి, మీకు అమౌంట్ ఇచ్చేస్తాము. You don't worry. మీకు ఆర్డర్ అయినా వస్తుంది, లేకపోతే మీకు అమౌంట్ అయినా రిటర్న్ వస్తుంది. మీకు ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదు. హ్యాపీగా మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? ఇంకా మీ అడ్రస్లో compulsory pin code number, mobile number అయితే తప్పకుండా ఉండాలండి. ఓకే, మీరు ఆర్డర్ చేసిన 3-4 డేస్కి నేను మీకు ట్రాకింగ్ ఇస్తాను. మ్యాక్సిమం 7 to 10 డేస్లో మీకు ఆర్డర్ అనేది డెలివరీ అవుతుంది. పర్టికులర్గా కొన్ని జ్యువెలర్స్ మాత్రం మేకింగ్లో ఉంటాయండి, అవి మాత్రం కొంచెం టైం పడుతుంది. ఎవరైతే వెయిట్ చేస్తాము అనుకునే వాళ్ళు మాత్రమే మేకింగ్ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే వాటికి 1 వీక్ డిస్పాచింగ్ టైం అయితే పడుతుందండి. ఓకేనా? మీ ఇంటికి వచ్చేసరికి మీకు 2 వీక్స్ టైం పడుతుంది. మామూలుగా అయితే మిగతా జ్యువెలర్స్ అన్ని 1 వీక్లో డెలివరీ అయిపోతాయండి. మీకు ట్రాకింగ్ ఇస్తాను. సో మీకు అది ఎప్పుడు వస్తుంది, ఎక్కడ ఉంది అనే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ట్రాకింగ్ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. మీరు ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక దాన్ని ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీ వీడియో తీస్తూ ఓపెన్ చేయండి. ఎందుకు వీడియో అంటే, ఒకవేళ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, మీరు ఆర్డర్ చేసుకుంది కాకుండా ఇంకేదైనా వచ్చినా, లేకపోతే ఏదైనా సెట్ మిస్ అయినా కూడా ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలండి. ఓపెనింగ్ వీడియో ఉంటే కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అయితే జరుగుతుంది. డ్యామేజ్ సెట్ రిటర్న్ తీసుకొని మళ్ళీ మీకు మంచిది పంపించడం అయితే జరుగుతుందండి. ఓకే, చాలామందికి ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళకి డ్యామేజ్ వస్తే ఎలా, మేము ఆర్డర్ చేసుకుంది కాకుండా ఇంకేదైనా వస్తే ఎలా అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో మీకు ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదు, ఎలాంటి వరి కూడా అవసరం లేదండి. ఓకేనా? ఏదైనా డ్యామేజ్ వస్తే ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది. బట్ కండిషన్ వచ్చేసి ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలి. ఓకే, ఇంకా రీసెల్లర్స్ కోసం డైలీ అప్డేట్స్ కావాలనుకునే వారి కోసం నేను డిస్క్రిప్షన్లో నా WhatsApp group link share చేశానండి. మీరు గ్రూప్లో జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ వస్తాయి. మీరు హ్యాపీగా రీసెల్లింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? రీసెల్లర్ సపోర్ట్ అయితే ఉంటుంది. మీరు చూస్తున్నది 3 కాంబో సెట్స్ అండి. బ్లాక్ బుట్టాస్ 699, ఇవి రీస్టాక్ అయ్యాయండి. లాంగ్ హారం అండి, జస్ట్ 1110 రూపీస్ అండి, ప్రీమియం క్వాలిటీ. మీరు చూస్తుంది షార్ట్ 1080 రూపీస్ అండి, నక్షి ఫినిషింగ్. ఇందులో లాంగ్ కూడా ఉంది. మీరు చూస్తున్న బ్యూటిఫుల్ డిజైన్ అండి. 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 899 రూపీస్, జస్ట్ 899 అండి. మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. మీరు చూస్తున్నది అయితే ప్రెసెంట్ జీజే పాలిషింగ్ అండి, గంగా జమున పాలిషింగ్. ఇవైతే రీస్టాక్ అయ్యాయండి. ఇవి మన దగ్గర ఎంతమంది తీసుకున్నారో చాలామంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారండి. సో వాటి ప్రైస్ కూడా మీకు క్లియర్గా మెన్షన్ చేశాను. ఇందులో సింగిల్గా ఉన్నాయి, కాంబో కూడా ఉన్నాయండి. మీరు కాంబోలో తీసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ, ప్రైస్ బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో చాలా ప్రెసెంట్ ట్రెండింగ్ అయితే జీజే పాలిషింగ్. నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? మరీ మరీ చెప్తున్నాను, స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. మీరు చూస్తున్న కాంబో సెట్ వచ్చేసి జస్ట్ 2180 రూపీస్ అండి. Bridal set short GJ polishing just 2999 rupees అండి. ఇదైతే రీస్టాక్ అయిందండి. పగడం సెట్ జస్ట్ 780 రూపీస్ అండి. ఓకే, మీరు చూస్తున్నవి అన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ కాదండి, డిఫరెంట్ ఫినిషింగ్తో ఉంటాయి. 1 గ్రామ్ గోల్డ్ ఉంటుంది, జీజే ఉంటుంది, నక్షి ఉంటుంది, matte finishing, matte in gold, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫినిషింగ్ అయితే ఉంటున్నాయండి. సో మీరు ఆర్డర్ చేసేటప్పుడు మీరు ఏ ఫినిషింగ్ అని అడిగితే నేను చెప్తానండి. అన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ అయితే కాదు. ఓకేనా? ఇంకా బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, జస్ట్ 1250 రూపీస్ అండి. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ అండి. ఓకే, నేను ఈ వీడియోకి బ్యూటిఫుల్ గివ్ అవే ఉంది అని చెప్పాను కదా, లాస్ట్ వీడియోకి కూడా గివ్ అవే విన్నర్ అయితే ఈ వీడియోలో అనౌన్స్ చేస్తున్నానండి. సో ఆల్రెడీ నేను అనౌన్స్ చేశాను, స్క్రీన్ షాట్ అయితే పెట్టానండి, లక్కీ విన్నర్ స్క్రీన్ షాట్ అయితే పెట్టాను. సో ఈ వీడియోకి గివ్ అవే కూడా ఉంది. సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకునే వారు ఫస్ట్ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినాక పక్కన బెల్ సింబల్ కనబడుతుంది. బెల్ సింబల్ క్లిక్ చేయగానే మీకు ఆల్ అని వస్తుంది, ఆల్ని ఎనేబుల్ చేయండి. తర్వాత వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద కామెంట్ బాక్స్లో లైక్ నెంబర్ని మెన్షన్ చేసి jewellery ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అడిషనల్ రూల్ వచ్చేసి ఏంటి అంటే, మీరు ఈ వీడియోని 3 మెంబర్స్కి అయితే షేర్ చేయాలండి. కంపల్సరీ 3 మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా 3 మెంబర్స్కి కంపల్సరీ షేర్ చేయాలి. నేను నెక్స్ట్ వీడియోలో గివ్ అవే లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. ఒకవేళ మీరే లక్కీ విన్నర్ అయ్యారనుకోండి, like number screenshot, comment screenshot, మీరు ముగ్గురిని షేర్ చేశారు కదా ముగ్గురికి, అది కూడా స్క్రీన్ షాట్ అయితే నాకు పెట్టాలి. సో నేను నెక్స్ట్ వీడియోలో అయితే అనౌన్స్ చేస్తాను. సో దాంతోపాటు మీ కంప్లీట్ ఫుల్ అడ్రస్ అయితే నాకు పెట్టండి. నేను బ్యూటిఫుల్ గివ్ అవే అయితే మీకు పంపిస్తానండి. ఓకేనా? అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అంతేకాదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, మన దగ్గర కలెక్షన్ ఎంత బాగుంటుందో, ప్రైస్ అనేది తక్కువగా ఉంటుందండి. ఇంకా ఫస్ట్ టైం చూసే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి కదా, మీకు jewellery రియల్ పిక్ కావాలి, కస్టమర్ ఫీడ్బ్యాక్ కావాలనుకునే వారు ఒక్కసారి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. ఓపెనింగ్ వీడియోస్ ఉంటాయి, కస్టమర్ ఫీడ్బ్యాక్ ఉంటుంది. ఓకే, మీకు అన్ని నమ్మకం కుదిరినాకనే ఆర్డర్ చేయండి. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ పెట్టండి, నేను తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తానండి. బట్ కాల్స్ మాత్రం ఎవరు చేయొద్దు, ఏదున్నా మెసేజ్ చేయండి. Okay, thank you for watching. Please like and subscribe.